యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని సీతారామపురం గ్రామంలో గ్రామస్తుల సహకారంతో భూమి ఖరీదు చేసే విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణం కోసం స్థలం కేటాయించారు. సీతారాంపురం గ్రామంలో ఉన్న ఖాళీ ప్రదేశాన్ని కన్స్ట్రక్షన్ అధికారులు D E Sudheer Babu, construction A E Venkateswarlu స్థలాన్ని పరిశీలించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని సీతారాంపురం గ్రామంలో గ్రామస్తుల సహకారంతో భూమి ఖరీదు చేసి విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణం కోసం స్థలం కేటాయించారు. సీతారాంపురం గ్రామంలో ఉన్న ఖాళీ ప్రదేశాన్ని కన్స్ట్రక్షన్ అధికారులు D E Sudheer Babu, construction A E Venkateswarlu స్థలాన్ని పరిశీలించి భూమికి సంబంధించిన వివరాలను గుండాల ఏఈ నరసింహను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు సహకరించినట్లయితే రెండు నెలల్లో నిర్మాణం పని పూర్తి చేసి రైతులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తామన్నారు. వీరితో పాటు కాంట్రాక్టర్ లింగయ్య, కాల వెంకన్న, మల్లిపెద్ది ప్రభాకర్ రెడ్డి, చిలుకూరి మోహన్, లైన్మెన్ శేఖర్ తదితరులు ఉన్నారు.
అది ఉండాలి.
ఇది ఒక్క సైడే రైతు.
అంతే కన్యం ఆడ నైబర్ ఉంటాడు.
ఫోటో అటు రాదు ప్రాబు, ఇటు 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 అటు రాదు ఫోటో.
ఈ ఇటు నిలబడ్డప్పుడు తీరా.
ఇటే ప్రాబు ఇటు అక్కడ రాదు.
లాగా అవుతుంది సార్.
అలా అలా ఒక్క నిమిషం
అదే అందుకే నిలబడి స్పెషల్ దిగినట్టు.
అది కొద్దిగా సైడ్ చూస్తట్టు.
కాపీ జీరా తీసుకుంది.
ఈ పక్కన నాలుగు కిలోమీటర్ పోతే మన జనగంత్ రోడ్ పక్క పొంటి, main road పక్క పొంటి
దేవరపులో పోతే highway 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 road highway road.
ఈ గ్రామస్తులందరూ సహకరించి ఇది కరెంటు లైన్ తెచ్చేటప్పుడు స్తంభాలు వేయాలి.
బ్రహ్మ. అవును,
ఇక కరెంటు కావాలి కానీ స్తంభం నా ఇంటి ముందు ఉండొద్దు అనే ధోరణి ఉండొద్దు అన్నట్టు.
ఏముండదు అది మామూలు.
స్తంభం లేకుండా అయితే కరెంటు వేయలేము కదా.
ఏముండదు ప్రాబ్లం.
ప్రస్తుతానికి అటువంటి టెక్నాలజీ లేదు మన దగ్గర ప్రపంచంలో.
వెల్మజాల కుమార్తె సార్.
ఇదెవరు లైన్ మ్యాన్ ఇక్కడ?
ఇది ఎవరు చేస్తారు? ఇక్కడ ఇంకో అసిస్టెంట్
ఏలేం ఉన్నాడు కానీ లైన్ మ్యాన్ ఇతనే.
శ్రీను అని. శ్రీనివాస.
ఏలే ఏలేం ఉన్నాడు అనుకుంటాను, శ్రీనివాస్ అని, బి శ్రీనివాస్.
వాళ్ళది నీది కూడా చెప్పు, వాళ్ళది కూడా చెప్పు.
శ్రీనివాస్ అని.
ఇది కూడా నాకు తెలిసి యాభై అంటే సార్.
ఏది మధ్య నుండి ఫిఫ్టీ తీస్తుంది, అటు ఫిఫ్టీ.
అదైనా ఇదైనా, ఆ రోడ్ అయినా ఈ రోడ్.
గొర్రెలు కూడా రోడ్డు కిందికి పోతాయి ఇక.
మళ్ళీ తర్వాత కూలగొట్టే వాళ్ళు తీసుకోవటం బెస్ట్.
ఇటువైపు fifty feet set back, అటువైపు చేసుకొని మిడిల్ వేసుకుంటే అయిపోతుంది.
ఎందుకంటే ఫ్యూచర్
మీకు మంచిగా రోడ్డు బ్ర- చుట్టూ రోడ్లు బ్రహ్మాండంగా ఉంటుంది, ఫస్ట్
ఆర్ఎంబి వాళ్ళతోనే
ఓకే.
క్లాస్ ఉంటుంది ఇక్కడ.
తెలుసుకున్న.
ఫ్యూచర్లో.